Janagama news కి స్వాగతం. ముందుగా బులెటిన్ లో హెడ్లైన్స్ చూద్దాం. పాలమూరుకు అన్యాయం చేస్తే ఊరుకోను, రేవంత్ ప్రభుత్వంపై విరుచుకుపడిన ఎంపీ డీకే అరుణ. జిందాల్ రాకుండా అడ్డుకున్నది చంద్రబాబే, ఆరోపించిన మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్. దావోస్ పర్యటన ముగించుకుని హైదరాబాద్ చేరుకున్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఘన స్వాగతం పలికిన అభిమానులు. అదానిపై చర్యలకు చంద్రబాబు భయపడుతున్నారు. జగన్ పాలనలో అదాని అవినీతి చేస్తున్నాడన్న చంద్రబాబు ఇప్పుడు నోరు మెదపరెందుకు? చంద్రబాబుకు వైఎస్ షర్మిల సూటి ప్రశ్న. పాలమూరుకు అన్యాయం చేస్తే ఊరుకోను అన్నారు ఎంపీ డీకే అరుణ. డిండి ఎత్తిపోతలకు ఏదుల నుంచి 1/2 టీఎంసీ వద్దే వద్దు అని ఆమె అన్నారు. కేబినెట్ నిర్ణయంపై పాలమూరులో ఎంపీ డీకే అరుణ గరం గరం అయ్యారు. ఆ విషయంలో కేబినెట్ తీర్మానం, నిధుల కేటాయింపును తప్పుబట్టారు ఎంపీ డీకే అరుణ. పాలమూరుకు అన్యాయం చేయాలని చూస్తే ఊరుకోనని, ఇప్పటికే పాలమూరు అప్రోచ్ మార్చి గత ప్రభుత్వం అన్యాయం చేసిందని, ఇప్పుడు ఈ జిల్లా వాడినే అని చెప్పుకునే రేవంత్ రెడ్డి కూడా అదే చేస్తున్నాడని విమర్శించారు. ఏదుల నుంచి 1/2 టీఎంసీ డిండికి తీసుకెళ్తే పాలమూరు రంగారెడ్డికి తీవ్ర అన్యాయం జరుగుతుందన్నారు. శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచి పాలమూరుకు 2 టీఎంసీల కేటాయింపు చేసి అందులోంచి కూడా మీరే తరలించకపోతే మా పాలమూరు ప్రాంతం ఎడారి అయిపోతుందని, ఈ విషయంలో గత టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రయత్నిస్తే ఆనాడు మేము వద్దని వారించామని అన్నారు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ కూడా అదే తప్పు చేస్తుందని, ప్రభుత్వం ఈ నిర్ణయం మార్చుకోకపోతే ఊరుకునేది లేదని హెచ్చరించారు MP DK Aruna.
5.5 TMC, half TMC తీసుకుంటామన్నారు. అది ఏమాత్రం కూడా సమంజసం కాదు. గతంలోనే దీన్ని మేము తీవ్రంగా, ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే తీవ్రంగా వ్యతిరేకించినాం. పాలమూరు ఎమ్మెల్యేలుగా పాలమూరులో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరం కూడా ఆ రోజు సంతకాలు చేసి డిండికి ఇక్కడ నుంచి నీళ్లు తీసుకోవద్దనేటటువంటి విధంగా ప్రతి ఒక్కరం కూడా సంతకాలు చేసి ముఖ్యమంత్రికి, ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్కి ఇచ్చినాము. దాన్ని ఆ రోజు విరమించుకొని ఆపేసిండ్రు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ డిండి విషయాన్ని బయటికి తీసుకొచ్చింది. మళ్ళీ ఏదుల నుంచి 0.5 టీఎంసీ నీళ్ళని తీసుకోవాలంటేటువంటిది క్యాబినెట్లో తీర్మానం చేసిందని, దీనికి ఆమోదం తెలిపినటువంటి పత్రికల్లో ప్రధానంగా వచ్చినటువంటి వార్త. దానికి 1700 కోట్లు కూడా కేటాయించినట్టు రాసినారు. ఇది ఏమాత్రం కూడా సమంజసం కాదు. మీరు వాళ్ళు డిండికి తీసుకోండి నీళ్లు, బట్ డైరెక్ట్గా తీసుకోండి అప్రోచ్ నుంచి. ఇక్కడ పాలమూరు రంగారెడ్డికి ఏదైతే అలొకేషన్ ఉందో దాంట్లోకెళ్ళి తీసుకోవడం వల్ల పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు అన్యాయం జరుగుతుంది, పాలమూరు జిల్లాకు అన్యాయం జరుగుతుంది.
రాష్ట్ర అభివృద్ధి కుంటుపడిపోయిందంటూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై టీడీపీ తప్పుడు ఆరోపణలు చేసిందని, ఇంకా చేస్తూనే ఉందని అన్నారు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్. జగన్ హయాంలో దావోస్కు వెళ్లి ఎంఓయూలు చేసుకుని వాటిని రాష్ట్రంలో ప్రారంభం అయ్యేలా చేశామని, చంద్రబాబు చేసింది ఏమిటంటే జిందాల్పై తప్పుడు ప్రచారం చేసి జేఎస్డబ్ల్యూ ఏపీలో పెట్టాల్సిన 3.5 లక్షల కోట్ల పెట్టుబడులను రాకుండా తరిమేశారు. కేవలం గత ప్రభుత్వ హయాంలో వచ్చాయనే కారణంతో రాజకీయ కక్షతో ఏపీలో లక్షల కోట్లు పెట్టుబడి పెట్టే సంస్థను రాకుండా చేశారు. రాష్ట్ర అభివృద్ధి కుంటుపడిపోయిందంటూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై తప్పుడు ఆరోపణలు చేశారు. తలసరి ఆదాయంలో 18వ స్థానంలో ఉన్న ఏపీ వైఎస్ జగన్ హయాంలో 15వ స్థానానికి చేరుకుంది. దేశంలో ఇండస్ట్రియల్ గ్రోత్ లో 11వ స్థానంలో ఉన్న ఏపీని 2024లో 9వ స్థానంలోకి తెచ్చాం. ఇది రాష్ట్ర అభివృద్ధి కాదా అంటూ ప్రశ్నించారు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్.
గతంలో మేము వెళ్ళిన తర్వాత కూడా వెళ్ళొచ్చినప్పుడు చెప్పాం, చాలా మందితో చర్చించాం, 3-4 ఎంఓయూలు చేసుకున్నాం. తర్వాత జరిగినటువంటి ఎంఓయూల్ని గ్రౌండ్ చేసాం, ప్రాజెక్టులు నడుస్తూ ఉన్నాయి. తీరా మీరు చేసింది నిన్న వెళ్ళి చేసింది ఏంటంటే జేఎస్డబ్ల్యూ జిందాల్ వారు రాష్ట్రంలో పెట్టాల్సినటువంటి 3.5 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల్ని మీరు పెట్టకుండా వాళ్ళు తగిలేశారు బయటికి. ఆ పెట్టుబడి అంతా కూడా ఈరోజు మహారాష్ట్రకు పోయింది. లేనిపోయినటువంటి తప్పుడు ప్రచారం మా మీద చేసి, మా ప్రభుత్వం మీద ఆరోపణ చేసి ఈరోజు 3.5 లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రానికి రావాల్సినటువంటి పెట్టుబడుల్ని మీరు తరిమేశారు నిన్న మొన్న జరిగినటువంటి సదస్సుల ద్వారా. కేవలం రాజకీయ పరమైనటువంటి కక్షతో, కేవలం గత ప్రభుత్వంలో వారు పెట్టుబడులు ఈ రాష్ట్రంలో పెడతామన్నారనేటువంటి ఉద్దేశంతో రాష్ట్రానికి మీరు అన్యాయం చేసినటువంటి సందర్భాన్ని ఈరోజు మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. పోనీ అదేం పొల్యూటింగ్ ఇండస్ట్రీ కాదు, గ్రీన్ ఎనర్జీకి సంబంధించి 3.5 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఈ రాష్ట్రంలో పెడతామని చెప్పి ఆ రోజు జిందాల్ ఆ రోజు అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో చర్చించి ముందుకు వస్తే ఈ పెట్టుబడులన్నీ కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వారు ముందుకు వచ్చారనేటువంటి ఉద్దేశంతో నిన్న వారిని తరిమేసేటువంటి కార్యక్రమం చేశారు. మీరు బ్రాండ్ ఇమేజ్ గురించి, రాష్ట్రం గురించి, రాష్ట్రం గత 5 సంవత్సరాలు 2019 నుంచి 24 మధ్యలో ఏదో అన్యాయం జరిగిపోయింది, రాష్ట్ర అభివృద్ధి కుంటుపడిపోయింది అనేటువంటి తప్పుడు మాటలు మీరు చెప్పారే. పర్ క్యాపిటా ఇన్కంలో 2019 సంవత్సరం అంటే తెలుగుదేశం పార్టీ ఆ రోజు అధికారంలోంచి దిగిపోయినటువంటి సమయానికి పర్ క్యాపిటా అంటే తలసరి ఆదాయం దేశంలో 18వ స్థానంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 2024 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దిగిపోయేటువంటి సమయానికి 15వ స్థానంలో తీసుకుని వచ్చాం. 18వ స్థానం నుంచి 15వ స్థానంలోకి పర్ క్యాపిటల్ ఇన్కమ్, రాష్ట్ర తలసరి ఆదాయాన్ని 3-4 స్థానాలు పైకి తీసుకొని వచ్చేటువంటి కార్యక్రమం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. అలాగే ఇండస్ట్రియల్ గ్రోత్లో, మ్యానుఫ్యాక్చరింగ్లో కానీ లేకపోతే ఫార్మాలో కానీ ఇతరితర ఇండస్ట్రీస్లో 11వ స్థానంలో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ గ్రోత్, దేశంలో 11వ స్థానంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని 2019 తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పడిపోయేటువంటి సమయానికి 11వ స్థానంలో ఉన్నటువంటి దాన్ని 2024కి వచ్చేసరికి ఈరోజు 9వ స్థానంలోకి తీసుకొని వచ్చాం. మరి ఈ ర్యాంకింగ్స్ అనేటువంటివి పెరిగినప్పుడు ఇండస్ట్రియల్ గ్రోత్ కానీ లేదా పర్ క్యాపిటల్ ఇన్కమ్ కానీ రాష్ట్రంలో తలసరి ఆదాయం రాష్ట్ర ప్రజలది పెరుగుతున్నటువంటి సందర్భంలో రాష్ట్ర అభివృద్ధి జరిగినట్ట లేకపోతే అభివృద్ధి కుంటిపడిపోయినట్ట అనేటువంటి దానికి సమాధానం చెప్పాలి తెలుగుదేశం పార్టీ. ఎందుకు దుష్ప్రచారం చేస్తా ఉన్నారు?
దావోస్ పర్యటన ముగించుకుని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్ చేరుకున్నారు. దావోస్ పర్యటనలో వివిధ కంపెనీలతో ఎంఓయూ కుదుర్చుకుని వచ్చారు. తన సహచర మంత్రులు మరియు అధికారులతో పర్యటన అనంతరం హైదరాబాద్ చేరుకున్నారు. దీని ద్వారా రాష్ట్రంలో 1,78,950 కోట్లు రాష్ట్రానికి తీసుకువస్తున్నట్లు అర్థమవుతుంది. తద్వారా 49,500 మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అదానిపై చర్యలకు చంద్రబాబుకి ఖచ్చితమైన సమాచారం కావాలట. సమాచారం ఉంటే చర్యలు తీసుకుంటారట. బాబుగారి మాటలు ఈ దశాబ్దపు అతిపెద్ద జోక్ అని విమర్శించారు ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల. నాడు ప్రతిపక్షంలో ఉండగా ఏ సమాచారంతో విద్యుత్ ఒప్పందాలపై కోర్టుకు వెళ్లారు? అదానితో చేసుకున్న ఒప్పందాల్లో అవినీతి దాగి ఉందని ఎందుకన్నారు? అదాని పవర్ ఎక్కువ రేటు పెట్టి కొనడంతో రాష్ట్ర ప్రజలపై 1,00,000 కోట్ల రూపాయల భారం పడిందని ఎందుకు చెప్పారు? తాడేపల్లి ప్యాలెస్ వేదికగా రాష్ట్రాన్ని అదానికి దోచిపెడుతున్నారు అని ఎందుకు ఆరోపణలు చేశారు? ప్రతిపక్షంలో ఉండగా అదాని మీకు శత్రువు, అధికార పక్షంగా అదే అదాని మిత్రుడు. గత ప్రభుత్వం సెకీతో చేసుకున్న ఒప్పందంతో అవినీతి జరిగిందని, అదాని పవర్తో చేసుకున్న అగ్రిమెంట్ వెనుక స్వయంగా మాజీ ముఖ్యమంత్రి 1700 కోట్లు ముడుపులు తీసుకున్నారని అమెరికన్ దర్యాప్తు సంస్థ FBI స్పష్టంగా రిపోర్ట్ ఇచ్చింది. అమెరికన్ కోర్టులో అదానిపై కేసులు కూడా పెట్టారు. ఇంత తతంగం నడుస్తుంటే, అన్ని ఆధారాలు కళ్ల ముందు కనిపిస్తుంటే, అదానీ మోసానికి రాష్ట్రమే అడ్డాగా మారితే, మాజీ ముఖ్యమంత్రి నేరుగా అవినీతిలో భాగంగా ఉంటే ఖచ్చిత సమాచారం కావాలని చంద్రబాబు అడగటం రాష్ట్ర ప్రజలను మోసం చేసినట్లే. అధికారం దగ్గర పెట్టుకుని నిజాలు నిగ్గు తేల్చాల్సిన బాధ్యతను మరిచారు. కనీస ఒప్పందాల్లో ఏం జరిగిందో తేల్చడానికి ఏసీబీని సైతం రంగంలోకి దించకపోవడం అదానీని కాపాడుతున్నారు అనే దానికి నిదర్శనం.
అదానీపై చర్యలకు భయపడుతున్నారు అనేది నిజం. మోదీ డైరెక్షన్ లో విషయాన్ని పక్కదారి పట్టించారు అనేది వాస్తవమని అన్నారు వైఎస్ షర్మిల.
బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ, మతం పిచ్చి ఉన్న పార్టీ, కులం పిచ్చి ఉన్న పార్టీ. మతం పేరుతో కులం పేరుతో ఎన్ని రాజకీయాలు చేసిందో దానికి బలైపోయిన ఎంతో మంది మైనారిటీలు, గోద్రా అయితేనేమి, మణిపూర్ అయితేనేమి, ఇలాంటి అన్ని చూడడం జరిగింది. బీజేపీ దేశ సంపదని దోచిపెట్టి అదానీ లాంటి వాళ్ళని పోషిస్తుందన్న సంగతి ఇప్పటికే అర్థమైపోయింది. అంతేకాదు, ప్రభుత్వ వ్యవస్థలను, ఆఖరికి అది ఈసీ అయినా, ఆర్బీఐ అయినా, స్టాక్ ఎక్స్చేంజ్ అయినా, ఈడీ అయినా, సిబిఐ అయినా, ఇన్కమ్ ట్యాక్స్ అయినా, ఇలా ప్రతి ప్రభుత్వ వ్యవస్థని కూడా తమ గుప్పిట్లో పెట్టుకొని స్వార్థ రాజకీయాల కోసం ఎలా వాడుకుంటున్నారో చూస్తున్నాం. ఇవన్నీ సరిపోలేదన్నట్టు ఇప్పుడు మన దేశాన్ని కాషాయమయం చేయడానికి బీజేపీ పూనుకుంది. అందులో భాగంగా దేశ చరిత్రనే మార్చే ప్రయత్నం చేస్తుంది. ఆఖరికి స్వతంత్ర యోధులను కూడా కుట్రతో దేశద్రోహులుగా పోర్ట్రే చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ క్రమంలోనే ఆఖరికి మహాత్మా గాంధీ గారిని కూడా వదిలిపెట్టకుండా ప్రపంచమంతా ఫాదర్ ఆఫ్ the nation అని మహాత్మా గాంధీ గారిని అంతగా గౌరవిస్తే బీజేపీ పార్టీ మాత్రం మహాత్మా గాంధీ గారిని ఒక విలన్ గాను, గాంధీ గారిని చంపిన వాళ్ళని దేవుళ్ళగాను పరిగణించి వాళ్ళ గుళ్ళు కడుతున్నారు. ఇవన్నీ చూస్తున్నాం, ఇవన్నీ గమనిస్తున్నాం. మహాత్మా గాంధీ గారు అహింసావాది అయితే సత్యం, అహింస, ప్రేమ, సోదరభావం గాంధీ గారి సిద్ధాంతాలు అయితే వీటికి పూర్తి భిన్నంగా హింసా మార్గాన్ని ఎంచుకుంది బీజేపీ పార్టీ. మైనారిటీలు ఉండకూడదు అన్నట్టుగా మసీదులను ధ్వంసం చేయడం అయితేనేమి, చర్చులని నాశనం చేయడం అయితేనేమి, వాళ్ళ మీద దాడులు చేయడం అయితేనేమి బీజేపీకి అలవాటుగా మారిపోయాయి. మహాత్మా గాంధీ గారంటే గౌరవం లేదు, వారి సిద్ధాంతాలంటే విలువ లేదు. కేవలం మహాత్మా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ నాయకుడు కాబట్టి ఆయన లెగసీ కాంగ్రెస్ పార్టీకి తాకకూడదు అన్న ఉద్దేశం, ఆ అడ్వాంటేజ్ కాంగ్రెస్ పార్టీకి రాకూడదు అన్న వికెడ్ ఇంటెన్షన్. అంబేద్కర్ గారిని కూడా వదిలిపెట్టలేదు. అంబేద్కర్ గారు వర్గాల వాళ్ళలో వెలుగులు నింపిన వాడు అంబేద్కర్ గారు. ఈరోజు మన దేశంలో అన్టచబిలిటీ లేదు అంటే దానికి కారణం అంబేద్కర్ లాంటి గొప్ప నాయకులు. అంతేకాదు, మన రాజ్యాంగాన్ని రూపొందించిన వారు. ఈరోజు మనకు ఓటు ఉంది అన్న, సమాజంలో ఈక్వాలిటీ ఉంది అన్న, జస్టిస్ ఉంది అన్న, ఇవన్నీ రాజ్యాంగం మనకిచ్చిన హక్కులు. సమాజంలో అందరూ స్వేచ్ఛగా, సమానంగా, సగర్వంగా బతికే అవకాశం మనకు రాజ్యాంగం ఇస్తుంది. అంతటి అంబేద్కర్ గారిని కూడా పార్లమెంటులో ఎంత హేళన చేశారో, ఎంత అవమానించారో ఇవన్నీ చూస్తున్నాం. బేసిక్గా దళితులంటేనే పడదు బీజేపీ పార్టీకి, దళితులంటేనే చిన్న చూపు బీజేపీ పార్టీకి. కులగణన చేయాలి అని కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచో అడుగుతుంది, డిమాండ్ చేస్తుంది, కానీ ఇంతవరకు చేపట్టలేదు. ఇలా అనేక రకాలుగా దళితులనైతేనేమి, దేశ ప్రజలనైతేనేమి, రాజ్యాంగాన్ని అయితేనేమి నాశనం చేసే ప్రయత్నం చేస్తుంది బీజేపీ పార్టీ. అందుకనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ పోరాటాన్ని చేపట్టింది. విచిత్రం ఏమిటంటే మన రాష్ట్రంలో బీజేపీ పార్టీ ఎక్కడో లేదు, బీజేపీ పార్టీ బాబు, జగన్, పవన్ వీళ్ళల్లోనే ఉంది. మన రాష్ట్రంలో ఎంతమంది ఎంపీలు ఉంటే అంతమంది బీజేపీ పార్టీకే మద్దతు ఇస్తున్నారు. అది తెలుగుదేశం కానివ్వండి, వైసీపీ కానివ్వండి, చంద్రబాబు గారైనా, జగన్ గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, వివిధ పార్టీల్లో ఉండి కూడా బీజేపీ ఇంత ఘోరంగా చేస్తున్నా కూడా ఈరోజు అదే పార్టీకి మద్దతిస్తూ అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు. అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీ అందరి మద్దతు కూడా కూడగట్టుకుని ప్రెసిడెంట్ గారికి ఒక రెజల్యూషన్ పంపించి అమిత్ షా గారు రిజైన్ చేసేటట్టు, బీజేపీ పార్టీ క్షమాపణ చెప్పేటట్టు ఒక రెజల్యూషన్ కూడా ఈరోజు పాస్ చేయాలని నిర్ణయించి మీ అందరినీ ఆహ్వానించడం జరిగింది. మరొకసారి వచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా స్వాగతం, మనస్ఫూర్తిగా కృతజ్ఞత. Thank you.
AP deputy CM Pawan Kalyan Singapore consulate general Edgar Pang సమావేశం. AP deputy CM Pawan Kalyan Singapore consulate general Edgar Pang కలిశారు. సంయుక్త అభివృద్ధి, పరస్పర సహకారం వంటి అంశాలపై చర్చలు ఎడ్గర్ పాంగ్, పవన్ కళ్యాణ్ మధ్య జరిగాయి. ఇందిరమ్మ ఇల్లు జాబితాలో తన పేరు లేదంటూ గ్రామ సభలో ఓ వికలాంగురాలు ఆవేదన వ్యక్తం చేశారు. కోదాడ మండలం కూచిపూడి గ్రామ సభలో ఆమె మాట్లాడుతూ ఎన్నిసార్లు అప్లికేషన్ పెట్టినా ఇందిరమ్మ ఇల్లు రాలేదని అధికారులను నిలదీసింది ఆ వికలాంగురాలు. మాలాంటి వాళ్ళకు అధికారులు ఇల్లు రాకుండా చేస్తున్నారని మండిపడిందామె.
ఇల్లు లేదు, పొలాలు లేవు, ఏమీ లేవు. మేము అద్దె కొంపల్లో ఉండాల్సి వస్తుంది. అద్దెలలో ఏమో పోండి ఖాళీ చేస్తున్నారు. అసలు మాలాంటి వాళ్ళకి ఎప్పుడో ఇల్లు రావాలి, రాకుండా చేశారు ఊరు పెద్ద మనుషులు అందరు కలిసి. నాకు పాప, మేము ఎంత బతకాలి, ఏం చేయాలి? ఇంకా మీడియా అందరికీ చెప్పా కూడా, మీడియాలో కూడా ఇచ్చా కూడా నేను. అసలు మమ్మల్ని ఆదుకునే వాళ్ళే లేరు అసలు. నాకు పాప కూడా, వికలాంగుల పాప కూడా పుట్టింది. ఆ పాపని ఎట్ట సాదుకోవాలి, ఎట్ట పెంచుకోవాలి, ఎట్ట చేయాలి? మాలాంటి వాళ్ళకి ఇల్లు ఇప్పిద్దామని లేదు అసలు. ఎక్కడికెక్కడికని తిరిగా నేను చెబుతా అవన్నీ కలెక్టర్ ఆఫీస్ కూడా పెట్టాను మీ అప్లికేషన్, మరి కోదాడ మున్సిపల్ ఆఫీస్లో పెట్టే అప్లికేషన్, మరి సూర్యాపేట జిల్లాలో పెట్టే అప్లికేషన్, అవన్నీ నా కారు ఫోన్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు తెచ్చా అవన్నీ చూపిద్దామని తెచ్చా అవన్నీ. అసలు ఓట్లు అయితే కావాలి, ఏ మాయ అయితే మమ్మల్ని అయితే ఆదుకునే వాళ్ళు లేరనమాట.
కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో సీఐ మరియు ఓ వ్యక్తి మధ్య ఫోన్ కాల్ ఆడియో ఒకటి వైరల్ గా మారింది. ఓ సీఐ మరో వ్యక్తికి సంబంధించి దాదాపు 10 నిమిషాల నిడివి ఉన్న ఆ వీడియో జిల్లా వ్యాప్తంగా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. తనపై పెట్టిన అట్రాసిటీ కేసులో 3 లక్షలు తీసుకుని కూడా ఎందుకు కేసు నమోదు చేశావంటూ సదరు వ్యక్తి సిఐని అడగడం సంచలనంగా మారింది. బాత్రూంలో డబ్బులు పెట్టేటప్పుడు తాను వీడియో రికార్డు చేశానని, దాన్ని మీ ఉన్నత అధికారులు మీడియాకు పంపిస్తానంటూ సిఐని హెచ్చరించాడు. కాపాడాలంటూ లక్షలు ఇచ్చినా కేసు పెట్టావంటూ సిఐతో వాగ్వాదానికి దిగాడు. సిఐ మాత్రం స్టేషన్ కురా అన్ని విషయాలు వివరంగా మాట్లాడుకుందామంటూ నెమ్మది స్వరంతో సమాధానం చెప్తున్నట్లు ఆడియో ద్వారా తెలుస్తుంది. ఈ సంభాషణకు సంబంధించిన ఆడియో తాజాగా బయటకు రాగా సంచలనం సృష్టిస్తోంది. సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారింది. మరోవైపు ఈ ఆడియో వ్యవహారం డిపార్ట్మెంట్ ఉన్నత అధికారుల దృష్టికి వెళ్లినట్లు తెలుస్తోంది.
హలో సాబీర్, ఎక్కడున్నావు సాబీర్ నువ్వు?
సార్ జై హింద్ సార్.
పోలీస్ స్టేషన్లో ఉన్నాను. ఎక్కడున్నా?
సార్ నేను బయట ఉన్నాను, లిసన్ టు మీ, వినండి వినండి, ముందుగా వినండి.
ఒకసారి పోలీస్ స్టేషన్ రండి. ఒకసారి రండి, ఇక్కడ గేట్ దగ్గర ఉన్నారండి. ఇక ఏమైందో చెప్పండి నువ్వు. హలో,
చెప్తున్నాను. ఆ రోజు మీ బాత్రూంలో తీసుకొచ్చి 3 లక్షలు పెట్టినా చూసిరా?
ఏంటిది?
అది అసలు మీరు వినండి వినండి.
ఏ 3 లక్షలు ఎవరు? హలో, ఎవరు పెట్టారండి? ఒకసారి రండి.
ఆ వీడియో రికార్డింగ్ మీ సీసీ ఫుటేజ్ కనీసం అది మీ ఆ మాత్రం క్యాచ్ చేసుకోకుండా
ఎవరికి ఏమైందండి?
ఆహా, మినిమం నేను 3 లక్షల రూపాయలు లోపల తీసుకో, దాని లోపల మీ దగ్గరనే సీసీ ఫుటేజ్ ఉన్నది కదా, దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోకుండా ఎందుకు
ఏమైంది సాబీర్? ఇప్పుడు ఏమనుకుంటున్నావు? ఏమైంది ఇప్పుడు నీకు? ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు? ఎందుకు మాట్లాడుతున్నావు?
దేనికి అంటే ఇప్పుడు ఈ ఫుటేజ్ నేను ఎవరికి పంపించాలి?
ఏమంటున్నావు? ఎవరి ఫుటేజ్ ఎవరికి పంపిస్తావు?
నేను మీకు 3 లక్షల రూపాయలు కృష్ణారావు విషయం లోపల ఇచ్చినటువంటి అంశము వినండి.
ఇప్పుడు ఏంటిది? ఏమైంది చెప్పు. 3 లక్షలు ఎక్కడి? నువ్వు ఒకసారి రండి పోలీస్ స్టేషన్ రండి.
ఇప్పుడు ఇది డిస్ప్లే చేయాలా?
ఏంది
ఇప్పుడు మీడియాకి డిస్ప్లే చేయాలా?
ఒకసారి రండి, ఒకసారి ఇట్రా.
ఎందుకు వస్తా
అంటే మీరు ఏమంటున్నారు? అది కాదు సార్ వేరే. ఇప్పుడు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఏమైంది? ఎందుకు మాట్లాడుతున్నావు ఇట్లా?
మేమన్నా ఇవన్నీ పిట్ట కథలు వద్దు. కానీ గౌరవనీయ సర్కిల్ ఇన్స్పెక్టర్ పోలీస్, మీరు ఆ రోజు తీసుకున్నటువంటి అసలు మీరు అన్నీ చూసారు కానీ నా మీద నేను ఒక పెన్ను పెట్టుకున్నా అది అంతా క్యాప్చర్ చేస్తుందని కనీసం జ్ఞానం లేకుండా 3 లక్షల రూపాయలు లంచం తీసుకుంటారు.
ఇప్పుడు ఏమైందండి? ఇప్పుడు
ఎట్లా అవసరం?
నీకాడ 3 లక్షలు తీసుకున్నాను నేను. ఒకసారి రండి సరే, సరే ఒకసారి నువ్వు చూపెట్టేసిన తర్వాత రండి.
బాజాప్తా చూపెట్టడు కాదు. ఇప్పుడు నేను మీడియాకి రిలీజ్ చేస్తున్నా. నేను మీ బాత్రూమ్ పక్కకు తీసుకున్నా.
ఒకసారి రండి, ఏమైందో చెప్పరండి. ఇప్పుడు
ఇవన్నీ కాదు, ఇవన్నీ కాదు రవిభాయ్, ఇవన్నీ కాదు.
సాబీర్, ఇప్పుడు ఏంటిది? ఇప్పుడు మీరు మాట్లాడేది ఏంటి చెప్పండి ఒకసారి.
మరి రవిభాయ్ నువ్వు నన్ను ఏమో హెచ్చరించుతావు, నేను పెట్టింది నిజమా?
నిన్ను హెచ్చరించానా?
రవిభాయ్ నువ్వు అసలు మిస్టేక్ చేసింది ఎక్కడ తెలుసా? నేను యాకూబ్కి ఇస్తా అన్న తర్వాత నువ్వు మిస్టేక్ చేసి నన్ను నమ్మినావు. నువ్వు నన్ను నమ్మడమే నువ్వు చేసిన మిస్టేక్ రవిభాయ్.
యాకూబ్ ఎవరండి?
నా మాట విను.
సరే ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్ కాడ ఉన్నా, నువ్వు వస్తాను అన్నావు. ఒకసారి ఏంటిది విషయం ఏంది ఒకసారి?
అట్లా కాదు, ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్ వరకు కూడా రావట్లేదు. నేను ఇప్పుడు దీన్ని మీడియా లోపల హైలైట్ చేస్తున్నా. ఎందుకంటే బాత్రూమ్ లోపలికి పోయి నేను కవర్ బకెట్లో ఎట్లా పెట్టినాను, ఆ ఫుటేజు ఆ టైం కూడా రాసుకున్నాను, అవన్నీ is the right thing. ఇప్పుడు నేను దీన్ని డిస్ప్లే చేయదలుచుకున్నా.
ఓకేనా?
ఇప్పుడు నువ్వు బాత్రూంలో పెట్టేసి తీసేసుకున్నా అని చెప్పేసి అంటే ఇప్పుడు నువ్వు కావాలని చెప్పేసి అని కూడా పెట్టచ్చు కదా. ఇప్పుడు నీకు ఇప్పుడు నన్ను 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 పెట్టేసి నన్ను ఎందుకు ఇప్పుడు అవును ఇప్పుడు నువ్వు టాయిలెట్ పోస్తా, నువ్వు టాయిలెట్ పోస్తావు అని చెప్పేసి అంటే పోతావు అని చెప్పేసి నేను చెప్పాను అంతే.
కావాలంటే ఒకటి సిఐ ఛాంబర్ లోపల అన్నోన్ పర్సన్ ఎట్లా వస్తారండి మీ పర్మిషన్ లేకుండా? ఏ టాయిలెట్ పోస్తా అంటే బయట బాత్రూంలో కట్టించిరా పింగిలి ప్రశాంత్ రెడ్డి.
అది కాదండి, అది కాదు. ఇప్పుడు నీకు ఇప్పుడు మీరు దేనికోసం మాట్లాడుతున్నారండి?
దేని గురించి అంటే
ఇప్పుడు నీకేం ఇప్పుడు
రవిభాయ్ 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 ఎవరైనా ఉన్నారా పక్కకు?
ఇప్పుడు ఇప్పుడు సాబే ఇప్పుడు నువ్వు ఎక్కడ ఇప్పుడు నీకు నా దగ్గర ఎవరు లేరు, ఏందో చెప్పండి.
ఎవరైనా ఉన్నారా పక్కకు?
ఇప్పుడు ఏందో ఇప్పుడు సాబీర్, ఇప్పుడు నేను గుడ్డిగా
ఏ చెప్పండి అనకు, నేను నీ తమ్ముని ఇవన్నీ అదు అని పిట్టకథలు
అదే సాబీర్ భాయ్, నీకు ఏం కావాలి ఇప్పుడు? నువ్వు ఏం మాట్లాడదలుచుకున్నావు? సరే, నువ్వు ఒక కృష్ణారావు గారిని తీసేసినావు, ఆ టైం కృష్ణారావు గారు వచ్చి మాట్లాడిపిస్తున్నావు. నీకు ఇప్పుడు దేనికోసం మాట్లాడుతున్నావు?
మాట్లాడిచ్చిన 3 లక్షల రూపాయలు నేను మీకు లంచం ఇచ్చిన, బాత్రూంలో పెట్టిన.
నువ్వు ఫోన్లో ఎందుకు మాట్లాడుతున్నావు? ఇప్పుడు
దాని తర్వాత కూడా ఎట్లా ఎఫ్ఐఆర్ చేసిర్రు మీరు అట్రాసిటీ?
ఇప్పుడు నీ గురించి
సరే మీరు చేయవచ్చు, అది గౌరవ ఏసీపీ గారి దగ్గర మేము చూసుకుంటాం.
ఇప్పుడు మీరు వాంటెడ్లీ ఇప్పుడు సార్కి చెప్పండి, దాన్ని తెలిసేసుకొని. సరే, ఇప్పుడు మీరు కావాలని చెప్పేసుకొని ఇప్పుడు వాళ్ళు ఇచ్చింది కాబట్టి చేసింది అని చెప్పేసి అని చేస్తే ఇప్పుడు వాంటెడ్లీ కావాలని చెప్పేసి అని చేస్తే
కాదు కాదు, నేను సాక్ష్యం విత్ వీడియో చూపించుతా. నేను విత్ వీడియో, విత్ వీడియో.
సరే ఒకసారి రండి. ఇప్పుడు ఒకసారి రండి మీరు, ఒకసారి రండి, ఒకసారి రండి మీరు.
నేనెందుకు స్టేషన్కి ఎందుకు రావాలి? నేను దాన్ని డిస్ప్లే చేస్తా కదా.
దావోస్ పర్యటన గతంలో జగన్ విహారయాత్రకు వెళ్లినట్లుగా వెళ్లి వస్తే ఈనాడు చంద్రబాబు ప్రముఖ కంపెనీలతో ఎంఓయూలను కుదుర్చుకుని వచ్చారని అన్నారు తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య.
సార్ అందరికీ నమస్కారం అండి. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి చెందే రీతిలో పరిశ్రమలు తీసుకురావాలి. రాష్ట్రానికి వేలాది మంది నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన జరగాలి. అన్ని రకాలుగా రాష్ట్రం అభివృద్ధి చెందాలని ఒక లక్ష్యంతో దావోస్కు వెళ్ళటం, చంద్రబాబు గారితో పాటు IT శాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారు తదితర బృందం దావోస్ వెళ్ళటం మనందరికీ తెలుసు. క్షణం తీరిక లేకుండా దావోసులో వారు పడిన శ్రమ, వాళ్ళ ఆరాటం, వాళ్ళ అభిమతం అంతా కూడా రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలి, పరిశ్రమలు తీసుకురావాలి, నిరుద్యోగ బిడ్డలకి ఉద్యోగ కల్పన జరిపించాలి, రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చెందే రీతిలో చూడాలనేది వారి తపన. విజన్ 2047 అమలు చేయాలని రాబోయే రోజుల్లో భారతదేశంలో ఆంధ్రప్రదేశాన్ని అగ్రస్థానంలో ఉంచాలన్న తపన నారా చంద్రబాబు నాయుడు గారిది. లక్ష్యం కూటమి ప్రభుత్వానికి. లోకేష్ బాబు గారు కూడా తనకున్న శక్తియుక్తులన్నీ, తనకున్న జ్ఞానం మొత్తాన్ని కూడా అక్కడ పెట్టి రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకురావటానికి పడుతున్న తపన అభినందనీయం, వర్ణనాతీతం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మాట్లాడతారు, ఆయన మంత్రులు ఉన్నారు, ఒక చిట్టా ఉంది, నలుగురు ఐదుగురు పాపం ఉన్నారు ఆయనకి, నోటికొచ్చినట్టు మాట్లాడతారు. మీరు గతంలో దావోస్కి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకు వెళ్ళారు? పెట్టుబడులు తీసుకురావటానికా, లేదంటే లండన్లో ఉన్న మీ బిడ్డలను చూడటానికా? చూడటం తప్పని నేను అంటలేదండి, నేను చాలా జాగ్రత్తగా మాట్లాడతా. మీరు ఆ రోజున మీరు దావోస్కి వెళ్ళారు, 4 సంవత్సరాలు ఇది ఉంటే మీరు ఒకసారి వెళ్ళినట్టున్నారు దావోస్కి. What you have done there? ఏం చేశారు మీరు అక్కడ? చలిగా ఉందని రూమ్లో కూర్చొని పాస్తా తింటూ కూర్చున్నారు. పాస్తా ఆయనకు చాలా ఇష్టం అంట జగన్మోహన్ రెడ్డి గారికి పాస్తా. అక్కడ విరివిగా దొరుకుతుంది. మనం బిర్యానీ అనుకోండి సపోజ్, మనకు మటన్ బిర్యానీ ఎలాగో అక్కడ పాస్తా. రూమ్లో పాస్తా తినుకుంటూ కూర్చునేవాడటండి ఈయన. ఆ పెట్టుబడులు జరిగే ఆ ప్రాంగణానికి వెళ్ళలేదు ఆయన. చలిగా ఉంది, చలిగా ఉంది, అమ్మో ఇది ఎక్కడని. అది నేనంటున్న మాట కదా, వాళ్ళ మంత్రి అన్నాడు ఆ రోజున, IT శాఖ మంత్రి అమర్నాథ్ రెడ్డి అనుకుంటా, కుర్రాడు పాపం, నోటికొచ్చినట్లుగా మాట్లాడతారు అర్థం పర్థం లేకుండా. అవునండి, ఎవరు వెళ్తారండి? -6 0 చలి ఉంటుందండి, స్నానం చేయటం చాలా ఇబ్బంది అండి, మేము ఇంతవరకు స్నానం చేయలేదండి దావోసులో 4 రోజులు అన్నాడు. దుంపదాకా దావోసులో స్నానం చేయలేదట అతనే అన్నాడు, మంత్రి అన్నాడు, చలిగా ఉంటుందండి మేము స్నానం చేయలేదు అక్కడ. ఎక్కడ లోకేష్ ఏది జగన్ గారిని నేను బయటకు రమ్మని ఎక్కడ అడగను, అంత చలి ఉంటే అన్నాడు ఆయన. అంటే the shows మీకు ఎంత ఇంట్రెస్ట్ ఉంది రాష్ట్ర ప్రజల మీద, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలన్న ఆలోచన ఎంతటిది మీది అని చెప్పి నేను అడుగుతూ ఉన్నా. ఈ రోజున -6 డిగ్రీస్ ఉంది అక్కడ, చలిలో వణుకుతూ కూడా ఆ వయసులో చంద్రబాబు నాయుడు గారు క్షణం తీరిక లేకుండా పెట్టుబడులు రండి అని చెప్పి పెట్టుబడిదారులకి ఆయన మాట్లాడటం, ఎక్కే గడప దిగే గడప, ఆయన కలవటానికి ఎంతమంది పెట్టుబడిదారులు పరుగులు తీశారు. Bill Gates, I'm very happy to see you mister CBNG అన్నారు ఆయన. మిమ్మల్ని ఎవరు అన్నారా జగన్ గారు? మీరు వస్తే దూరంగా వెళ్ళారు, ఎక్కడ కమిషన్లు కొడతారోనని. నిజం కాదా? చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలికారు ప్రతి టెంట్లో కూడా.
మేము వస్తాం, పెట్టుబడులు పెడతామని స్వాగతించారు చంద్రబాబు నాయుడు గారిని. అది చంద్రబాబు నాయుడు గారికి మీకు.
శ్రీ సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం శ్రీహరిపురం గ్రామంలో ప్రజానాయకుడు మాజీ మంత్రి పరిటాల రవీంద్ర 20వ వర్ధంతి సందర్భంగా ఆ మహనీయుడికి ఘన నివాళి అర్పించిన శ్రీ సత్యసాయి జిల్లా బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు బి రంగయ్య. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు, పరిటాల రవణ అభిమానులు పాల్గొని నివాళులు అర్పించారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. Keep watching.